అండి, welcome back to my channel. ఇవాళ గోరు చిక్కుడుకాయ కూర ప్రిపరేషన్ తయారీ విధానం చూపిస్తా చూడండి. ముందుగా గోరు చిక్కుళ్ళని తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి 2 సార్లు. ఈ కూరలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి, ఫైబరు తింటే కూడా ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుందండి ఫ్రై. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి ఈ ముక్కల్ని. ఉడికించేటప్పుడు పసుపు సాల్ట్ రెండు వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ మీద ఉంచుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిందో లేదో ఒక 10-15 నిమిషాల తర్వాత ముక్కల్ని మనం ఇలా అదిమి చూస్తే ముక్క మెత్తగా ఉడికింది చూసారుగా. తర్వాత ఈ ముక్కల్లో కొద్దిగా వాటర్ ఉన్నా వంపేసేయండి. ఆ వాటర్తో మళ్ళీ మనం యూజ్ చేయకూడదు ఫ్రై కాబట్టి. ఇలా ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యే లోపల పొడి మసాలా తయారు చేసుకుందామండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ కారం తీసుకున్నానండి, తగినంత చిన్నులపాయలు కొద్దిగా, సాల్టు. నూనె వేడైంది కదండి, తాలింపు గింజలు వేసేసుకున్నాను, కరివేపాకు కూడా వేసేసాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి మనం ఉడికించుకున్న ముక్కలండి ఇవి వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసేయాలండి. కలిపేసి ప్లేట్ పెట్టేసుకోవాలి. పసుపు కూడా ఒక పావు స్పూన్ వేసేసుకోవాలి, ఉప్పు కూడా. ఇలా ప్లేట్ పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ మీద వండుకోవాలండి. నువ్వులు కూడా ఒక స్పూన్ తీసుకున్నానండి, ఎండి కొబ్బరి. ఇలా కూరను మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇలా పొడి మసాలా పట్టేశాను. ఈ ముక్కల్లో నీరు తేమంతా పోయి నూనె తేలినాక ఈ మసాలా పౌడర్ని అంటే పసుపు, ఉప్పు, కారం, చిన్నులపాయలు, ఎండి కొబ్బరి, నువ్వులండి, పొడి కారం ఇది వేసేసుకొని ఒక 10 నిమిషాలు స్టవ్ మీద లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా ఒక 5-10 నిమిషాలు స్టవ్ మీదే ఉంచుకోవాలండి. ఫ్రై చాలా బాగుంటుంది, టేస్ట్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.